ఎక్కువ సందర్భాల్లో మనుషులు సమస్యలు పాలవుతూ వారు అనేక సమస్యలకు మనసు నిలకడలేక చింతపడుతూ వేదన, బాధ, అనేకమైనటువంటి మానసిక రుగ్మతతో మనిషి ప్రశాంతత లేకుండా జీవించేటువంటి జీవితం ముందు చూసారా, అది చాలా ఘోరమైనటువంటి జీవితం. మనిషి ప్రశాంతత లేకపోతే ఈ లోకంలో మనిషి యొక్క జీవితానికి అర్థమే లేదు. ఎందుకంటే ఈ లోకంలో దేవుడు మానవుణ్ణి సంతోషంగా, సమాధానంగా, శాంతియుతంగా బ్రతకటానికి అన్ని వనరులు అనుగ్రహించాడు. అన్ని వనరులను ఉపయోగించుకొని దేవుని యొక్క సంకల్పాన్ని గుర్తించి జీవించేటువంటి ఒక జీవితము అనేది ఎంత గొప్పదంటే అంత గొప్పది. అలాంటి వ్యక్తులు, అలాంటి జనులు ఆత్మ సంబంధమైనటువంటి జీవిత పోరాటంలో ఉన్నతంగా బతికేటువంటి వారు. వారు ఈ లోకంలో ఏది కోరుకోరు, ఈ లోకాశల వైపు వెళ్ళరు, ఈ లోక సుఖాలు, భోగములు, ఇచ్చలను వారు కోరుకోరు. ఎందుకంటే వారిది ఈ లోకము కాదు కాబట్టి. దేవుడు వారి కొరకు ఒక మహోన్నతమైనటువంటి కట్టడాన్ని నిర్మించాడు. అది యేసుక్రీస్తు యొక్క రెండో రాకడలో ఎవరైతే దేవుణ్ణి ప్రేమించి జీవించేటువంటి ప్రజలు, ఆయన పరిపాలన కింద జీవించేటువంటి వారు అయితే ఉంటారో వారు ఆ రాజ్యాన్ని, ఆ జీవాన్ని సొంతించుకోబోతున్నారు. అందువలన మనిషి సమస్యలు పాలవ్వటానికి కారణము దేవుడు కాదు, మనిషే. సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, సొంత ఊహాజనితమైనటువంటి పరిస్థితులను బట్టి మనిషి తన తన యొక్క ఆలోచనలను తన ఇష్టానుసారంగా తీసుకోవటం ద్వారా, తన క్రియలు జరిగించడం ద్వారా అనేక సమస్యలను తన నెత్తి మీదకి తెచ్చుకుంటున్నాడు. దేవుడు ఇలాగ బ్రతకమని మనిషిని సృష్టించలా. ఇలా బ్రతకటానికి మనిషి సృష్టింపు వల్ల మనిషి యొక్క జీవితం ప్రత్యేకమైంది. ఆ ప్రత్యేకమైన జీవితాన్ని మనిషి తనంత తానే దాన్ని తీసివేసుకున్నాడు. అది దేని చేత అంటే పాపము చేత. పాపము చేసేటువంటి ప్రతి వ్యక్తి సమస్యలో ఉన్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి పాపంలో జీవిస్తున్నాడంటే సమస్యలో ఉన్నాడు. సమస్యలకు అనేక సమస్యలు ఇంకా తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది వాస్తవమైన సంగతి.